ఆధునిక కాలంలో పెళ్లి చేసుకోవడం అంటే సినిమా షూటింగ్ను తలపిస్తుంటుంది. వివాహం నిశ్చయతాంబూలాల నుంచి పెళ్లి జరిగి కొత్త కోడలు అత్తారింటిలో అడుగుపెట్టే వరకు ప్రతిదీ ఫోటోలు, వీడియోల రూపంలో రికార్డు చేస్తుంటారు. ఫోటోషూట్స్ పేరుతో నూతన జంటను సినిమా తరహా స్టిల్స్ తీయడం, డ్యాన్స్ చేయించడం, పెళ్లి మంటపంలోకి వినూత్నంగా ఎంట్రీ ఇవ్వడం, ఇలా ప్రతి ఘట్టాన్ని ఎంతో అందంగా వినూత్నంగా ఉండేలా డైరెక్షన్, స్క్రీన్ ప్లే చేసుకుంటూ రికార్డ్ చేస్తుంటారు. మరికొందరు కెమెరామెన్లు చిత్ర విచిత్రంగా వీడియోలు తీయడం కూడా చూస్తుంటాం. అయితే ఇలాంటి సమయాల్లో కొన్నిసార్లు అనుకోని సంఘటనలు చోటు చేసుకుంటాయి. తాజాగా అలాంటి సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ పెళ్లిలో సడన్గా జరిగిన హఠాత్ పరిణామానికి అంతా నవ్వుకుంటున్నారు. అందంగా తయారైన పెళ్లి కూతురు పెళ్లి మంటపంలోకి అంతే అందంగా నడుచుకుంటూ వస్తుంది. ఆ సమయంలో ఆమె చుట్టూ నిలబడ్డ వారు రంగురంగుల దుపట్టాను వధువుకు నీడగా పట్టుకుని వస్తుంటారు. ఆ సీనును కెమెరామెన్ తన టాలెంట్ను ఉపయోగించి వినూత్నంగా వీడియో తీసేందుకు వెనక్కు నడుస్తూ ఉంటాడు. అయితే అంతా బాగానే ఉందనుకుంటున్న సమయంలో సడన్గా ఇక్కడే ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. షూటింగ్లో లీనమైపోయిన కెమెరామెన్ అలా వెనక్కు వెళుతూ వీడియో తీస్తుండగా కాళ్లకు చెత్తడబ్బా తగులుకొని పెద్ద సౌండ్తో కింద పడిపోయాడు. ఈ ఘటనతో పెళ్లి కూతురుతో పాటు ఆమె స్నేహితులు, బంధువులంతా అవాక్కయ్యారు. ఆ వెంటనే తేరుకుని పగలబడి నవ్వుకున్నారు. వీడియోగ్రాఫర్నే అక్కడ ఉన్నవారు వీడియో తీయడంతో నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు.